ప్రతీకార వాంఛతో రగిలిపోతున్న పాకిస్తాన్ Asia Cup లో ఐదు అస్త్రాలతో మన ఓటమిని శాసిస్తామన్నట్లు సవాల్ విసురుతున్నారు. మరి ఆ సవాల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా కోచ్ గంభీర్, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్? అవును బాస్, Asia Cup లో Team India ని ఓడించడానికి, Team India పై ప్రతీకారం తీర్చుకోవడానికి మనపై ఐదు అస్త్రాలని ప్రయోగించనుంది పాకిస్తాన్. అసలు ప్రతీకారం ఎందుకు అంటారా? అరే, ప్రతి ఐసీసీ ఈవెంట్లో మన టీం పాకిస్తాన్ని చిత్తు చిత్తు కింద ఓడిస్తుంది. అట్లాంటప్పుడు వాళ్ళకి లోపల మండిపోతుంది కదా, ప్రతీకారం తీర్చుకోవాలి అని ఉంటుంది కదా. ఒక్క twenty twenty one T twenty world కప్లో మాత్రమే పాకిస్తాన్ మన టీంని ఓడించింది. ఆ తర్వాత twenty twenty two T twenty world కప్లో, twenty twenty three O D I world కప్లో, twenty twenty four T twenty world కప్లో, నెక్స్ట్ ఛాంపియన్స్ ట్రోఫీలో, ఇలా ప్రతి ఐసీసీ ఈవెంట్లో హై ఎక్స్పెక్టేషన్స్తో ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్ జరగడం, బట్ Team India ముందు పాకిస్తాన్ టీం తోక ముడవడం, వార్ వన్ సైడ్గా మారి మన టీం ఘన విజయం సాధించడం ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. అందుకే ఈసారి పాకిస్తాన్ ప్లేయర్స్ మన టీంని ఓడించి ప్రతీకారం తీర్చుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. మరి అసలు పాకిస్తాన్ టీంలోని ఆ ఐదు అస్త్రాలు, అదే ఆ ఐదుగురు ప్లేయర్స్ ఎవరు, ఎవరి వల్ల Team India కి ప్రమాదం పొంచి ఉంది, ఆ ప్రమాదాన్ని అడ్డుకోవడానికి గంభీర్, సూర్య ఎలాంటి ప్రణాళికలు రచిస్తున్నారు అన్నది ఆసక్తిగా మారింది. ఫస్ట్ అయితే పాకిస్తాన్ మనపై ప్రయోగించే ఆ ఐదు అస్త్రాల గురించి మాట్లాడుకుందాం. మొదటి అస్త్రం ఫఖర్ జమాన్. పాకిస్తాన్ స్క్వాడ్లో టీ ట్వంటీ ఫార్మాట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ ఫఖర్ జమాన్. ఇతడి విషయంలో Team India కొంచెం జాగ్రత్త వహించాల్సిందే. ఫఖర్ జమాన్ టీ ట్వంటీ ఫార్మాట్లో ఇప్పటి వరకు తొంభై ఏడు మ్యాచ్లు ఆడాడు. అంటే ఆల్మోస్ట్ వంద మ్యాచ్ల ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పటికే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రన్స్ చేశాడు. Strike rate one thirty one point seven seven, పదకొండు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. స్ట్రైక్ రేట్ అంత గొప్పగా లేకపోయినా తనదైన రోజు మ్యాచ్ని పాక్ వైపుకు తిప్పేస్తాడు. ఎలా అయితే two thousand seventeen Champions Trophy ఫైనల్లో సెంచరీ బాది పాక్ టీంని ఒంటి చేత్తో గెలిపించాడో అలా. సో తనని త్వరగా పెవిలియన్కి పంపే ప్రణాళికలు రచించాలి మన బౌలర్స్. ఇక తర్వాతి అస్త్రం హసన్ నవాజ్. ఇతడు టీ ట్వంటీలో ఎలాంటి విధ్వంసం సృష్టిస్తున్నాడో తెలియాలంటే ఒక్కసారి తన స్ట్రైక్ రేట్ చూడాల్సిందే. తన strike rate one seventy five point six four, అంటే క్రీజ్లో ఉంటే బాదడమే పనిగా పెట్టేసుకున్నాడు. ఆడింది పద్నాలుగు మ్యాచ్లే, కానీ అందులో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఇప్పటి వరకు మూడు వందల ముప్పై తొమ్మిది రన్స్ చేశాడు. ఇతడిపై కూడా Team India బౌలర్స్ ఓ కన్నేయాలి. ఎందుకంటే Team India ముందు ఎవరైనా కొత్త బ్యాటర్స్ వస్తే చాలు కొంచెం ఇబ్బంది పడతారు. వారి బ్యాటింగ్ స్టైల్ని అర్థం చేసుకునే లోపే పరుగుల వరద పారించేసి మ్యాచ్ని మన చేతి నుండి లాక్కెళ్ళిపోతారు. సో ఇతడిని త్వరగా అవుట్ చేసే దారుల్ని వెతకాలి మన కోచ్ అండ్ కెప్టెన్.
మూడో అస్త్రం శామ్ అయూబ్. ఇతడికి కూడా ముప్పై ఆరు మ్యాచ్లు ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఏడు వందల ఐదు రన్స్ చేసేశాడు. Strike rate one forty point six four. Already ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు తన ఖాతాలో ఉన్నాయి. కాబట్టి ఈ ప్లేయర్ విషయంలో కూడా మన బౌలర్స్ జాగ్రత్త వహించాలి. ఆ తర్వాత నాలుగవ అస్త్రం షాహీన్ షా అఫ్రీది. ఇతడి వల్లే ఇతడి వల్లే మన team twenty twenty one T twenty world కప్లో ఓడింది. తన పదునైన బౌలింగ్తో టీమిండియా త్రిమూర్తులని పెవిలియన్ దారి పట్టించాడు. అదే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్లని అవుట్ చేసి వారిని వన్ సైడ్ చేసేశాడు. అందుకే ఈ ప్లేయర్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. టీ ట్వంటీ ఫార్మాట్లో బాలర్కి నాలుగు ఓవర్స్ ఉంటాయి. అయితే ఫస్ట్ రెండు ఓవర్స్లో అఫ్రీది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు. అక్కడ వికెట్ ఇవ్వకపోతే చాలు, తర్వాతి రెండు ఓవర్స్లో చితక్కొట్టేయచ్చు. ఇక నెక్స్ట్ అస్త్రం, ఐదవ అస్త్రం హారిస్ రౌఫ్. తన స్టాట్స్ ఒక్కసారి చూడండి బాస్. ఎనభై ఏడు మ్యాచ్ల్లో నూట ఇరవై వికెట్స్ కూల్చేశాడు. ఎకానమీ కూడా just eight point three zero ఉంది. బెస్ట్ బౌలింగ్ ఫిగర్ వచ్చేసి పద్దెనిమిది రన్స్ ఇచ్చి నాలుగు వికెట్స్ కూల్చడం. చెప్పాలంటే షాహిన్ షా అఫ్రీది కంటే హారిస్ రౌఫే పొటెన్షియల్ బౌలర్. సో తన బౌలింగ్లో మన బ్యాటర్స్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవాలి. ఇలా ముగ్గురు బ్యాటర్స్, ఇద్దరు బౌలర్స్తో ఐదు అస్త్రాలని పాక్ టీం మన టీంపై ప్రయోగించనుంది. మరి వీరిని ఎదుర్కొని మన బ్యాటర్స్, బౌలర్స్ కౌంటర్ అటాక్ చేసే విధంగా గంభీర్ ఇంకా స్కై ఎలాంటి వ్యూహాలు రచిస్తారు అన్నది చూడాలి. మరి బాస్, Asia Cup లో ఇండియా వర్సెస్ పాక్ మ్యాచ్లో మీ సపోర్ట్ ఎవరికి? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి లైక్ కొట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.